నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో మూడు ముక్కలాటగా మారిన గత 3.5 సంవత్సరాలుగా రావణ కష్టంలో రగులుతున్న మూడు రాజధానుల సమస్యకు ఒక చెక్ పెట్టినట్లు ఇవాళ సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం మూడు రాజధానుల బిల్లుపై వేసిన కేసులో ఒక అఫిడవిట్ వేసింది. అమరావతి ఏకైక రాజధాని అందులో స్పష్టంగా పేర్కొన్నారు. అమరావతి నగరమే రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏకైక రాజధాని. విభజన చట్టంలోని అనేక సెక్షన్లు ఉటంకిస్తూ విభజన చట్టంలో 2015 ముందేం జరిగింది, 2015 తర్వాత మరి రాజధాని అమరావతిని అసెంబ్లీ తీర్మానం నుంచి మొదలుకొని జరిగిన పరిణామాలు, కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు, అట్లాగే సెక్షన్ 97 ప్రకారం విభజన చట్టంలో ఉన్న దాని మేరకు రాజధానిని ఎంపిక చేసుకునే అధికారం ఒకసారి ఇచ్చారు. అప్పుడు రాజధానిగా అమరావతిని ఎన్నుకున్నారు. కనుక అమరావతి ఏకైక రాజధాని. విభజన చట్టంలో పేర్కొన్నట్లు మేము దానికి ఇప్పటికే 2500 కోట్ల రూపాయలు ఇప్పటికీ రాజధాని నిర్మాణం కోసం ఖర్చు చేశాం, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది అని చెప్తూ స్పష్టమైన అఫిడవిట్ను వాళ్ళ సుప్రీంకోర్టులో వేశారు. గతంలో హైకోర్టులో చేసిన తప్పిదాన్ని ఈ సుప్రీంకోర్టులో వేసిన దాంతో సవరించుకున్నారు. గతంలో హైకోర్టులో మూడు రాజధానుల బిల్లు మీద ఏదైతే హైకోర్టులో కేసు నడిచిందో అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక రకంగా తామరాకు మీద నీటి పొట్టు దాకా ఉండకుండా కూడా ఒక రకంగా మూడు రాజధానులకు మద్దతు ఇచ్చినట్టు మాట్లాడింది. అఫిడవిట్లో స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం ఇష్టానుసారమే రాజధాని ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏది కోరుకుంటే అది రాజధాని ఉంటుందని చెప్పి చేతులు దులుపుకుంది అఫిడవిట్ వేసి. అంటే మూడు రాజధానులకు మద్దతు ఇస్తున్నామని పరోక్షంగా చెప్పింది ఆ రోజు. కానీ రాజకీయ పరిస్థితులు మారినాయి. ఇవాళ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో పొత్తుకు ప్రయత్నం చేస్తున్న బీజేపీ ఎంత ఎదిగినా కూడా కనీసం జగన్ మనకు పవన్ కళ్యాణ్ మద్దతు లేకుండా మేము కనీస స్థాయిలో సీట్లు కూడా పక్కన పెట్టి ఓట్లు సంపాదించుకోలేము, 2-3% పరిమితం అవుతానని భయంతో బీజేపీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజకీయానికి తెరదీసింది. తెరదీయడమే కాదు, మనకు కేవలం పవన్ కళ్యాణ్తో స్నేహం చేస్తాం, మేము పొత్తులో ఉన్నాం, తెలుగుదేశంతో స్నేహం చేసే లేదు ససేమిరా అంటూ ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు ప్రకటిస్తూనే, మరోవంక మరి మోడీ అక్కడ ఢిల్లీలో చంద్రబాబు నాయుడు పట్ల ప్రవర్తిస్తున్న తీరు కానీ, అనుసరిస్తున్న వైఖరి కానీ మనం చూస్తే రేపు ఖచ్చితంగా ఒంటరిగా పోటీ చేస్తే, ఎవరికి వారు పోటీ చేస్తే 2019 ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్సే మళ్ళీ వస్తాయని మూడు పార్టీలకు తెలుసు. ఇటు బీజేపీకి తెలుసు, అటు పవన్ కళ్యాణ్కి తెలుసు, ఇటు పక్కన తెలుగుదేశానికి తెలుసు. కనుక ఏకైక శత్రువైన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే మూడు పార్టీలు కలవాలనేది ప్రజలు కోరుకుంటున్నారు. ఇటు పక్కన మరి ప్రతిపక్ష పార్టీలు ఈ మూడు కూడా కోరుకుంటున్నాయి. కాంగ్రెస్ పెద్ద ఊసులో లేదు కనుక కాంగ్రెస్ సమస్య ఎవరు పట్టించుకోవట్లేదు. కమ్యూనిస్టులు ఖచ్చితంగా ఇటుపక్క తెలుగుదేశం, జనసేన, అట్లానే మనకు బీజేపీ పొత్తులో ఉన్నా కూడా కూడే అవకాశం ఉంది. ఒకవేళ లేకపోతే మళ్ళీ మూడు ముక్కలాట నడుస్తుంది. అంటే బీజేపీ ఉన్న కూటమిలో కమ్యూనిస్టులు చేరకపోవచ్చు, కమ్యూనిస్టులు తెలుగుదేశం ఒక పార్టీగా ఒక కూటమిగా, జనసేన బీజేపీ మరొక కూటమిగా పోటీ చేయొచ్చు. అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ విఫల ప్రయోగం అవుతుంది. అప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఇవన్నీ ముందస్తు ఊహించి రేపు జగన్మోహన్ రెడ్డి ఇరుకులో పెట్టాలంటే ఖచ్చితంగా బీజేపీ కొత్త పాచిక పారింది, కొత్త పాచిక వేసింది. అది ఈ మూడు రాజధానుల బిల్లులో ఖచ్చితంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయడం, రాజ్యాంగబద్ధంగా మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం, 2500 కోట్లు ఇప్పటికే ఇచ్చేసినాం, అమరావతి ఏకైక రాజధాని కొనసాగుతుంది, ఇప్పటిదా కొనసాగింది, కొనసాగుతుందని వేయడం ఒక తీవ్రమైన యూటర్న్ తీసుకోవడం ఒక పెద్ద మలుపని భావిస్తున్నాను. నమస్కారం.